తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం గంటావారిగూడెంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. భార్యను కాపురానికి పంపించడం లేదనే కోపంతో ఓ అల్లుడు తన అత్తమామలను దారుణంగా హత్య చేశాడు. ఈ ఘటనతో గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. నల్లజర్లకు చెందిన ఏకుల బాబురావు, ఏకుల శారద దంపతులు ఇంటికి వారి అల్లుడు రామకోటేశ్వరరావు వచ్చాడు. భార్యను తనతో పాటు పంపించాలనే విషయంపై గొడవకు దిగిన అతడు తన వెంట తెచ్చుకున్న కత్తితో వారిపై దాడికి దిగాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన బాబురావు, శారద అక్కడికక్కడే మృతి చెందారు. అయితే రామకోటేశ్వరరావుకు 14 ఏళ్ల క్రితం వివాహమైంది. ఇటీవల భార్యాభర్తల మధ్య విభేదాలు పెరిగి భార్య ఆయన నుంచి దూరంగా ఉంటుంది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. కాగా రామకోటేశ్వరరావు, ఆయన భార్య ఉద్యోగాల నిమిత్తం వేరే ప్రాంతంలో నివసిస్తున్నట్లు సమాచారం. హత్య తర్వాత రామకోటేశ్వరరావు సంఘటనా స్థలాన్ని వదిలి వెళ్లకపోవడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందజేశారు. వెంటనే సంఘటనా ప్రదేశానికి చేరుకున్న నల్లజర్ల పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనతో గ్రామంలో తీవ్ర భయాందోళన కొనసాగుతోంది.
నీ పేరు?
మరీదు రామకోటేశ్వరరావు.
ఆ?
మరీదు రామకోటేశ్వరరావు.
ఏమవుతారు నీకు?
అల్లుడు.
ఆ?
గంటావారిగూడెంలో ఈరోజు మధ్యాహ్నం సుమారు 1 గంట ఆ ప్రాంతానికి ఈ గ్రామంలో నివాసం ఉండే ఏకుల బాబురావు మరియు ఆయన భార్య శారదా గారిని వాళ్ళ అల్లుడైన మరిది రామకోటేశ్వరరావు ఈరోజు అతను మన దెందులూరు దగ్గర అతని విలేజ్, అక్కడ నుంచి వచ్చి నా భార్యని మీరు కాపురాన్ని పంపకుండా మీ ఇంట్లోనే పెట్టుకుంటున్న సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటుంది అని చెప్పి వాళ్ళతో గొడవపడి వాళ్ళిద్దరిని చంపాలనే ఉద్దేశంతో కత్తితో సహా వచ్చాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ బయట నుంచున్న ముందు అత్తగారిని స్టాప్ చేశాడు. పొడిస్తే ఆవిడ కింద పడిపోయింది. అదే ఇంజరీస్తో అక్కడే కింద పడిపోయిన ప్లేస్ చనిపోయింది. పైన మెట్లో పైన వరండాలో మామగారు ఉంటే ఆయన్ని కూడా కత్తితోటి పేక మీద కట్ చేశాడు. కట్ చేసిన తర్వాత ఇంకో 2 కోట్లు పొడిచాడు. అతను అక్కడే స్పాట్లో పడిపోయాడు వరండాలోనే, అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ ముద్దాయి భార్య బయటే ఉంది. బయటంతా ఆవిడ పని చేసుకుంటూ పూలకి బయట గార్డెన్ లాగా చేసుకుంటుంది. ఇది బాబాయ్ బాబాయ్ అని కేకలేస్తూ చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ఈలోగా వాడు వెపన్తో పాటు ఇక్కడ నుంచి పారిపోయాడు. అతన్ని పట్టుకుంటాం. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఇతని భార్య పదే పదే కొడుతున్నాడని చెప్పి ఆ భర్త కాపురం చేయలేక పిల్లలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళు సుమారు 14-15 సంవత్సరాలు వయసు గల ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడే ఇంట్లో ఉంటుంది. పిల్లలు కూడా ఇక్కడే స్కూల్లో జాయిన్ చేసుకొని ఇక్కడే ఉంటుంది. వాడు టార్చర్ భరించలేక ఇక్కడ ఉండటం వల్ల వాడు మళ్ళీ తీసుకెళ్ళి ఏం చేస్తున్నాడు భయం వేసి ఆవిడ వెళ్ళట్లేదు. ఆవిడ వెళ్ళకపోవడానికి కారణం వీళ్ళే ఆపుతున్నారు అని చెప్తున్నా, వీళ్ళిద్దరిని చంపేస్తే ఇంకెవరు అడ్డు ఉండరు, తీసుకెళ్ళిపోవచ్చు అని ఉద్దేశం చెప్తున్న విధంగా చేశాడు. వాడిని పట్టుకొని ఇది స్పీడ్ ట్రయల్లో పెడతాం. వాడు తప్పకుండా వాడికి జీవిత ఖైదు పడేలాగా లేదా ఉరిశిక్షణ పడేలాగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇన్వెస్టిగేషన్లో ఎటువంటి ల్యాప్సెస్ లేకుండా మన క్లూస్ టీం కూడా బయలుదేరింది, క్లూస్ టీం కూడా వస్తుంది. ఈ కేసు అంతా ఇన్వెస్టిగేషన్ మన నల్లజర్ల సిఐ గారు బాలశౌరి గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ముద్దాయిని త్వరలో పట్టుకొని రిమాండ్ పంపిస్తాం. Thank you.